chandragrahanam కోట్ల మంది భక్తులను ఆలయాల నుంచి ఎందుకు దూరం చేస్తోంది? హిందూ సాంప్రదాయాల్లో గ్రహణం అంటే ఎందుకు అశుభం? రేపు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ ముఖ్య ఆలయాలు మూసివేస్తారు? మరి కొన్ని ఆలయాలు ఎందుకు తెరిచే ఉంటాయి? దాని వెనుకున్న రహస్యం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రేపు అంటే సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం కారణంగా తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన ఆలయాలు మూసి ఉండబోతున్నాయి. భక్తులు స్వామివారి దర్శనానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఏ ఆలయాలను మూసివేస్తున్నారో తెలుసుకుందాం. మొదటిది తిరుమల. ప్రపంచ ప్రసిద్ధి చెందిన తిరుమల శ్రీవారి ఆలయం దాదాపు 12 గంటల పాటు మూసి ఉండబోతోంది. రెండవది యాదాద్రి. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఒక రోజు మొత్తం భక్తులకు అందుబాటులో ఉండదు. మూడవది భద్రాచలం. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం కూడా గ్రహణం కారణంగా మూసివేయనున్నారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం గ్రహణ సమయంలో వాతావరణంలో అనేక మార్పులు వస్తాయని, అది మానవ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని నమ్ముతారు. అందుకే గ్రహణ సమయంలో దైవ దర్శనం చేయరు. అయితే ఈ సిద్ధాంతానికి ఒక పెద్ద మినహాయింపు ఉంది. అయితే శివాలయాలు. మీరు విన్నది నిజమే. గ్రహణ సమయంలో తెలుగు రాష్ట్రాల్లోని అన్ని శివాలయాలు మూసివేయరు. ముఖ్యంగా శ్రీకాళహస్తి లాంటి క్షేత్రాలు తెరిచే ఉంటాయి. ఈ ప్రశ్నకు సమాధానం ఒక పురాణ కథలో ఉంది. రాహువు కేతువు గ్రహణాలు ఏర్పడడానికి కారణమని పురాణాలు చెప్తాయి. శివుడు కాలభైరవ రూపంలో ఈ రాహు కేతువులను తన అదుపులో ఉంచుకుంటాడు. అందుకే గ్రహణ ప్రభావం శివాలయాలపై ఉండదు. భక్తులు గ్రహణ సమయంలో కూడా నిర్భయంగా శివయ్యను దర్శించుకోవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి అవగాహన ఉండకపోవచ్చు. మీరు షేర్ చేస్తే వాళ్ళందరికీ ఈ సమాచారం ఉపయోగపడుతుంది. అది విషయం.